Annual performance review కోసం మీ అందరికీ పిలవడం జరిగింది. మన నంద్యాల పోలీస్ సంబంధించిన డేటా మీకు ఈరోజు చెప్తున్నాను. మన మోటో అంటే కేర్, కంపాషన్, కరేజ్తో ఈ ఇయర్ అన్ని పని చేసి, మన అందరూ కష్టపని చేసి, హోంగార్డ్స్ నుంచి, పీసీ నుంచి, హెడ్ కానిస్టేబుల్ నుంచి, ఏఎస్ఐ నుంచి, ఎస్ఐ, డిఎస్పీ అందరూ బాగా పని చేసి మొత్తం క్రైం రేట్ 14.3% డిక్రీజ్ అయింది రిపోర్టెడ్ కేసెస్లో. ఇంకా మీకు head wise important cases, important విషయం చెప్తాను. దాంట్లో మర్డర్ ఫర్ గెయిన్ మనకి లాస్ట్ ఇయర్తో కంపారిజన్ చేస్తే ఒక్క కేసు రిపోర్ట్ అయింది. దాంట్లో కూడా వెంటనే మన డిటెక్షన్ చేసాము, రికవరీ కూడా అయింది. తర్వాత మర్డర్స్లో లాస్ట్ ఇయర్ 32 కేసెస్ జరిగింది. ఈ టైంలో 45 కేసెస్ ఆఫ్ మర్డర్ జరిగింది. దాంట్లో కూడా 31 murder cases were due to illegal intimacy or family disputes. ప్రతి ఒక్క కేసులో మన టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని వెంటనే అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ వేయడం అన్నీ అది ప్రొఫెషనల్గా చేసాము. తర్వాత బాడీలీ ఒఫెన్సెస్ చూస్తే దాంట్లో ముఖ్యంగా attempt to murder, grievous hurt and simple hurt. Last ఇయర్తో comparison చేస్తే మన కంటిన్యూస్ విజిబుల్ పోలీసింగ్ ఉండొచ్చు, ఆర్ రౌడీ కౌన్సిలింగ్తో ఆర్ ఓపెన్ డ్రింకింగ్ పెట్టడంతో 26% డిక్రీజ్ అయింది. భాగంగా దీంట్లో అటెంప్ట్ టు మర్డర్లో 36% డిక్రీజ్ ఉన్నాయి. అంత గ్రేవ్ బాడీలీ ఒఫెన్స్లో అటెంప్ట్ టు మర్డర్ ఉన్నాయి. గ్రీవియస్ కేసెస్, గ్రీవియస్ హర్ట్స్లో 34% రిడక్షన్. అన్ని మన రౌడీ కౌన్సిలింగ్ ప్రతి సండే పెట్టడం, వాళ్ళపైన సర్వేలెన్స్ పెట్టడంతో లాస్ట్ 4 మంత్స్లో కూడా రౌడీ ఒక కేసులో కూడా పార్టిసిపేట్ చేయట్లేదు. అండ్ మనం అన్ని మానిటరింగ్తో మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత ప్రాపర్టీ ఒఫెన్సెస్ గురించి మాట్లాడితే రాబరీ ఈ ఇయర్లో 6 రాబరీ కేసెస్ అయింది. దాంట్లో 5 మొత్తం డిటెక్ట్ చేసి ఇంటాక్ట్ రికవరీ అయింది. నిన్న ఒక పెద్ద క్రిమినల్ కూడా దాంట్లో ఏమైనా అరెస్ట్ చేసాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్లో భాగంగా use of CCTV cameras and fingerprint system ఇప్పుడు పనిచేస్తుంది. దాని ప్రకారం ఇప్పుడు ఈ పని చేసిన తర్వాత 17 కేసెస్ డిటెక్ట్ అయింది. ఆ 17 కేసెస్లో 92% రికవరీ అయింది. మెయిన్ అంటే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో లాస్ట్ ఇయర్తో కంపారిజన్ చేస్తే టోటల్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ దీంట్లో పాక్సో అండ్ చిల్డ్రన్ కలిపి, దీంట్లో పాక్సో కూడా ఉండొచ్చు, టోటల్ 33% డిక్రీజ్ ఉంది. ప్రతి పాయింట్ వైజ్ కూడా ఉన్నాయి. రేప్స్ ఓన్లీ 3 రేప్స్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్లో అయింది. అదర్స్లో భాగంగా 354 ఉండొచ్చు, eve teasing or dowry harassment, sexual harassment, ఈ 33% డిక్రీజ్ ఉంది. పాక్సో కేసెస్లో కూడా 49 లాస్ట్ ఇయర్ అయింది పాక్సో యాక్ట్ కింద. This year 35 cases were registered, 29% decrease. Mainly మన పాక్సో గురించి చాలా ఇంపార్టెన్స్గా తీసుకొని అన్ని స్కూల్ విజిట్ చేయడం, అవేర్నెస్ చేయడం. అండ్ దీంట్లో కూడా కొంతమంది ఎలోప్మెంట్ కేసులు ఉన్నాయి. చట్టం ప్రకారం 18 ఇయర్స్ నుంచి లోపల వయసు అయితే పాక్సో చట్టం వస్తాయి. దానికోసం మన బాగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము. ఎవరెవరు పాత ఆఫెండర్స్ ఉన్నారో పాక్సోలో వాళ్ళపైన కూడా rowdy sheets or suspect sheets open చేయడం జరుగుతుంది. రోడ్ సేఫ్టీలో ముఖ్యంగా లాస్ట్ ఇయర్ కంపారిజన్ చేస్తే 13% decrease in fatal road accidents. చాలా మంది చనిపోతారు అనవసరంగా. దాంట్లో మన ఫ్యామిలీ, కుటుంబంకి నష్టం వస్తాయి, ఒక హాస్పిటల్ సిస్టంలో ప్రెషర్ పడతాయి, ఎకానమీలో ప్రెషర్ పడతాయి. సో ఇది మన ఒక ఇంపార్టెన్స్గా తీసుకొని అన్ని ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి వాళ్ళకి కొన్ని ఇంజనీరింగ్ ఇన్నోవేషన్స్ తీసుకొని బ్యారికేడింగ్ పెట్టడం, స్పీడ్ బ్రేకర్స్ పెట్టడం, యాక్సిడెంట్ అయిన తర్వాత మన CI, at least CI, SI level spot visit చేసి ఏమేమి కరెక్షన్స్ ఉండాలి ఆర్ఎన్బితో చేపిస్తున్నారు. So 13% reduction in fatal road accidents and deaths కూడా దాంట్లో 12% డిక్రీజ్ అయింది. మన ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చూస్తే భాగంగా చాలా ఇంక్రీజ్ చూపిస్తుంది. ఐడిఆర్ కేసెస్లో 515 cases were registered last year. This year 684 cases registered. Election year కాబట్టి కూడా ఆ నెంబర్ పెరుగుతున్నాయి. Excise cases 86 only last year, ఈ టైంలో 773 కేసెస్. డోన్లో చాలా కర్ణాటక లిక్కర్ టూ కేసెస్లో పట్టుకున్నారు, గోవా లిక్కర్ పట్టుకున్నారు. సో ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో ఇది ఎయిట్ టైమ్స్ ఇంక్రీజ్ ఉంది ఎక్సైజ్ కేసెస్లో. సిమిలర్లీ గ్యాంబ్లింగ్లో 163 కేసెస్ గతంలో, ఇప్పుడు 220 కేసెస్ పెట్టాము. మట్కా కూడా ఆల్మోస్ట్ డబల్ అయింది కేసెస్ పెట్టుకుని. అండ్ చాగల్మరిలో రీసెంట్లీ ఒక కేసు అయింది గ్యాంబ్లింగ్లో, దాంట్లో కన్విక్షన్ కూడా పడింది. దాంట్లో 30 డేస్ రిమాండ్ కూడా జడ్జ్ గారు ఇచ్చారు. Then missing కేసెస్లో మనం పూర్తిగా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయితే వెంటనే స్పెషల్ టీమ్ ఫామ్ చేస్తాము. బాయ్స్ మనకి ఈ ఇయర్లో 11 మిస్ అయ్యారు, 11 ట్రేస్ అయ్యారు. గర్ల్స్ కూడా 87 out of 83 trace అయింది. అండ్ విమెన్ కూడా 214లో almost 90% are traced. So important cases already మీకు చెప్పాను. ఒక దసారి సుంకన్న నిన్న పట్టుకున్న 16 కేసెస్ ఉన్నాయి వాళ్ళ పైన. Then inter state గ్యాంగ్స్లో భాగంగా గల్లా హేమచంద్ర గ్యాంగ్ ఉంది కర్ణాటకకి. నంద్యాల తాలూకా పిఎస్లో ఒక నేరం చేసింది, అక్కడ పోయారు. అక్కడ నుంచి అరెస్ట్ చేసి మన CCS team and taluka team పోయి 8.10 lakhs recovery చేశారు. సిమిలర్లీ అబుల్లా కిరణ్ కుమార్ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ తెలంగాణలో ఉన్నారు, వాళ్ళు కూడా 20 ల్యాక్ ప్రాపర్టీ రికవరీ అయింది. ఒక డిహెచ్బిలో గోవిందపల్లిలో జరిగినప్పుడు మనం భాగంగా ఫింగర్ ప్రింట్తో అన్ని టెక్నాలజీ వాడుకొని 11.4 lakhs recovery చేశాము. తర్వాత అన్ని కన్విక్షన్స్ కూడా ఇంపార్టెంట్ కేసెస్లో మన ప్రాపర్టీ పెట్టడం కోర్టులో, then witness briefing, సాక్షి అక్కడ తీసుకువెళ్ళి టైమ్లీ పీపీతో బ్రీఫింగ్ అన్నీ చేసిన కోసం కన్విక్షన్స్ కూడా పడింది. 22లో ఒక మర్డర్ కేసులో గోస్పాడులో లైఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. అన్నీ ఇంకా కూడా ఉన్నాయి. తర్వాత సర్వీసెస్ టు the పబ్లిక్లో మెయిన్గా ఈ మొబైల్ మిస్సింగ్ ఉన్నాయి. ఆ కేసెస్లో ఇప్పుడు వరకు 1066 mobile phones recovery అయింది ఈ year, and 2 crore 43 lakhs రూపీస్కి టోటల్ కాస్ట్ రికవరీ. తర్వాత టెక్నాలజీ అడ్వాన్స్మెంట్లో మనకి నెక్స్ట్ ఇయర్ చూస్తే అరౌండ్ 3000 కెమెరాస్ వరకు పెట్టడానికి మార్చ్ వరకు ఒక టార్గెట్ ఉంది. మార్చ్ లోపల ప్రతి స్టేషన్కి ఒక డ్రోన్ ఉండాలా. అదే we are taking public participation, private పార్టిసిపేషన్తో ప్రతి స్టేషన్కి ఒక డ్రోన్ ఉండాలా లాగా ఏర్పాటు చేస్తున్నాము.
ఇంకా మనకి కొన్ని నెక్స్ట్ ఇయర్ చూస్తే, నెక్స్ట్ ఇయర్లో మనకి ఇంపార్టెంట్ ఇష్యూస్ అంటే crime against women and children మన మెయిన్ ఫోకస్ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఒక మెంటర్ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు ఎస్ఐ ర్యాంక్ అబవ్ ఆన్వర్డ్స్ ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క ఎస్ఐ ఆఫీసర్కి అలాట్ చేసి వాళ్ళ ఒక మెంటర్ లాగా ఏం పిల్లలకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవేర్నెస్ కోసం అన్ని ఇట్లా ఒక program will start in the next year. And then technology మీకు ఆల్రెడీ చెప్పాను, కెమెరాస్ అండ్ డ్రోన్ కెమెరాస్ గురించి will focus. తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ అంటే కంటిన్యూ చేస్తాము. ఇది గుడ్ వర్క్. ఇప్పుడు 13% తగ్గింది, నెక్స్ట్ ఇయర్ ఒక 20% టార్గెట్ పెడుతున్నాము. అండ్ సైబర్ క్రైమ్ ఉంది తెలుసు, సైబర్ ఇప్పుడు నేరం ఎక్కువ జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఒక సైబర్ పోలీస్ స్టేషన్ సపోర్ట్ వస్తాయి. ఇప్పుడు వరకు awareness programs will continue. And cyber క్రైమ్లో కూడా will make sure ఈ ఆ ముద్దాయి పట్టుకోవడం, రికవరీ చేయడం అండ్ ఎవరెవరో విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి డబ్బులు వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనం 14.3% రిడక్షన్ అయింది క్రైమ్కి. ఇంకా మనం చేయగలుగుతాము. ప్రివెంటివ్ పోలీసింగ్లో మనం మెయిన్ ఫోకస్ ప్రివెంటివ్ పోలీసింగ్లో ఉంది. ఏదైనా క్రైమ్ జరిగితే వెంటనే రెస్పాండ్ చేయడం, అక్యూజ్డ్ పట్టుకోవడం, ఛార్జ్ షీట్ వేయడం, that is our motto and professionalism. అదే కంటిన్యూ చేద్దాము నేను అనుకున్నాము. And wish you all a very happy new year and thank you all press for coming to this briefing.
Thank you, sir.